నా పేరు కొండపలకల శ్రీశైలం. సింగరేణిలో మా నాన్న మెడికల్ అన్ఫిట్ చేసారు. అన్ఫిట్ చేసినా కానీ డిపార్ట్మెంట్ ఉద్యోగం ఇవ్వలే. రెండు వేల పదహారులో కరోనా నియామకాలని పెట్టిండ్రు. అప్పుడు ఇంతవరకు మాకు ఉద్యోగం ఇవ్వలే. అప్పుడు సీఎం గారి దగ్గరికి చాలాసార్లు వచ్చినా కూడా కలవనీయలేదు. కొత్తగూడెం చుట్టూ తిరిగిన, మంత్రుల చుట్టూ మంత్రి చుట్టూ తిరిగినా కూడా ఎవ్వరు పట్టించుకోలేదు. మనం పట్టించుకోలేదు. మా కుటుంబం రోడ్డు పైన పడ్డది. ఇప్పటికైనా మాకు డిపార్ట్మెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఈ సార్ని కలుద్దామని వచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి సార్ను. నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని చాలా బాధితులు ఉన్నాం. మాకు డిపార్ట్మెంట్ ఉద్యోగాలు ఇప్పించాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు వినతి పత్రం ఇచ్చినాం. లోపల అక్కడ వేరే సార్లు ఉన్నారు, వాళ్ళు తీసుకున్నారు పత్రాలు. మీకు సెల్లుకు మెసేజ్ వస్తుంది పోండి అని అన్నారు. ఏం చెప్.
మాట్లాడతారండి? కొంచెం పక్కకంట జరగండి.
జరుగుతుంది. నా పేరు దాచేపల్లి దేవేంద్ర గుప్తా, తెలంగాణ ప్రజాకవి. తెలంగాణ ఆర్యవైశ్య సేవా సమితి తరపున నేను ప్రధాన ముఖ్య సలహాదారుని. గత కొద్ది నిమిషాల క్రితమే తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసము మెమోరాండము అధికారులకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమందంటే, కాంగ్రెస్ సర్కారుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. సోనియా గాంధీకి తెల తెలంగాణ ఇచ్చినందుకు, గవర్నమెంట్ ఏర్పాటు అయినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రా రేవంత్ రెడ్డి గారికి, వారి యొక్క మంత్రివర్గ సహచరులకు, అలాగే ప్రభుత్వ ఎది యంత్రాంగాన్ని కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మేము తెలియజేయనిది ఏంటంటే, కాంగ్రెస్ సర్కారు వాళ్ళు కాంగ్రెస్ అధికారంలో రాకముందు వారి మేనిఫెస్టోలో ఇరవై అంశాలను పొందుపరిచారు. ఆ పొందుపరిచిన అంశాలలో మాది తెలంగాణ ఆర్యవైశ్య సమితి కార్పొరేషన్ ప్రధాన అంశంగా ఉంది. దాన్ని ఒక యాభై రోజులలో కార్పొరేషన్ అధికారంగా ప్రకటించకపోతే వారికి ఒక డిమాండ్ చేస్తున్నాము, ప్రధాన హెచ్చరిక కూడా చేస్తున్నాము. మరో సకల జనుల ఆర్యవైశ్య సార్. అయితే ఇక్కడ ప్రధాన అధికారులు మాత్రమే ఉన్నారు. అతి ముఖ్యమైన వాళ్ళంతా అసెంబ్లీలో ఉన్నందుకు వారికి ఏం చేయలేకపోయినాము. గో ప్రచారక సేవా సమితి తరఫున కూడా ఇక్కడికి రావడం జరిగింది. గోమాతను జాతీయ మహాప్రాణిగా గుర్తించాలని, ఆ గోమాతను జాతీయ మహాప్రాణిగా గుర్తించాలని అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్రానికి సమర్పించాలని కోరుతున్నాము. అలాగే నా సొంతూరు దగ్గర ఉన్న చెర్లగూడెం ప్రాజెక్టు కూడా సత్వరంగా పూర్తి చేయాలని, నల్గొండ జిల్లా దోనిపాముల మునుగోడు అసెంబ్లీ, అలాగే కవులకు, కళాకారులకు, ప్రెస్ వారికి ఉగాది పురస్కారాలు అందజేయాలని సందర్భంగా కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగే బస్ ఎగ్దాం బస్ ఎగ్దాం అనే సాంగు బస్ భవన్లో సత్యనారాయణ గారు గత రెండు మూడు నెలల కింద ఆడియో సాంగ్ సాంగ్ రిలీజ్ చేసి అన్ని బస్ స్టాండ్లలో, బస్ డిపోలలో, బస్సులలో వినిపించేలా ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటివరకు ఎలాంటి చర్య తీసుకోనందున గవర్నమెంట్ అతనికి బస్సు భవన్కు ఆదేశాలు జారీ చేసి ఇప్పటికైనా అనేక బస్సులలో, అనేక బస్ స్టాండ్లలో కూడా ఆ పాటను వినిపించినట్టయితే గవర్నమెంట్కు, ఆ సంస్థకు కూడా మన రవాణా పెరిగి గవర్నమెంట్కు కోట్ల ఆదాయం వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా news watch వారికి అలాగే శ్రావ్య టీవీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎంతో శ్రమ కోర్చి ఎండనక వాననక వారికి కూడా వచ్చి ఈ కవరేజ్ చేస్తున్నందుకు వేలాది ప్రజలందరి తరఫున వీరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు ఒక జాతర తొమ్మిదవ తారీఖు ఈ ప్రజావాణి మొదలైంది. కాకపోతే ఇప్పుడు ఏం చేశారంటే ఈ జనాలను చూసి ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం చెప్పారు, తెలంగాణ అంతటా praja darbar జరుగుతుందని ఎక్కడెక్కడో జిల్లాల నుంచి వస్తున్నారు. అలా కాకుండా అక్కడి మంత్రులు, ఎమ్మెల్యేలు మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో ఇదే ప్రతి మంగళవారం శుక్రవారం తీసుకోవాలి ప్రజావాణి. కాకపోతే ఎక్నాలెడ్జ్మెంట్ కార్డు ఇవ్వాలి. ఓన్లీ పత్రాలు తీసుకుపోయి డస్ట్బిన్లు వేయడం కాదు. ఏదో మాకు ఫోన్లో మెసేజ్ వస్తే ఎవరిని అడగాలి? ఎక్నాలెడ్జ్మెంట్ అంటే కనీసం ఒక పత్రికా విలేకరు చూపెట్టడానికి అవకాశం ఉండదు, మండల ఆఫీస్లో పోయి అధికారికి చూపెడతానికి అవకాశం ఉండదు, పక్కింటి వాడు అడిగితే చూపెడతానికి ఉండదు. ఫోన్లో మెసేజ్ చేస్తుంటే అది అది ఏందో అనుకుంటారు. దయచేసి ఇప్పటికైనా ఇక్కడ సకల సౌకర్యాలు కల్పించినందుకు గవర్నమెంట్కు, ప్రభుత్వ యంత్రాంగానికి, పోలీసు యంత్రాంగానికి, పారిశుద్ధ కార్మికులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రెండు వేల ఆరు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఉపాధి హామీ కూలీలతో కలిసి విధులు నిర్వహించాము. ఏదైతే మా గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలో విలీనమైనందున గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఉద్యోగం కోల్పోయినాము. కాబట్టి గత యొక్క పరిపాలన వల్ల మేము వాళ్ళ కలిసినట్టే కలిసినాము, ఇస్తాం ఇస్తామని చెప్పేసి ఎవరు ఇవ్వలేకపోయారు మాకు ఉద్యోగాలు. ఇప్పటి వరకు ఏ ఉద్యోగం లేకుండా రోడ్లపైన పడ్డాము, ఎలాంటిది లేదు. కాబట్టి కనీసం ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి revanth reddy అన్న కానీ, సీతక్క అక్క గారు కానీ మాకు ఏదో ఒక ఏదో ఒక శాఖల్లో కానీ గుర్తించి ఒక ఏదైనా ఉపాధి కల్పిస్తా కల్పిస్తారని కోరుతున్నాము. లోపల కలిసాము, ఇచ్చినాము. మాట్లాడు మాట్లాడు.
మా పేరు స్వరూప సార్, మాది కరీంనగర్ జిల్లా సార్. మేము ఉపాధి హామీలో వర్క్ చేసినాం సార్. మేము లేబర్కి పని ఇచ్చుకుంటా మేము కూడా మేము ఉపాధి హామీలో చేసినాం సార్. వాళ్ళకు జా వాళ్ళకు పని ఇచ్చుకుంటా మేము పని చేసుకున్నాం సార్. మేము పదిహేను సంవత్సరాల నుండి గ్రామీణ ఉపాధి హామీలో పనిచేసినాం సార్. మాది కరీంనగర్ దగ్గర ఉంది అలుగునూరు గ్రామ పంచాయతీ మున్సిపాల్లో కలిపేసి సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దళితులమే సార్. వీళ్ళందరూ పదిహేను మూడు గ్రామీణ మున్సిపాల్లో విలీనమైన గ్రామ పంచాయతీలం సార్. వీళ్ళందరము ఐదు సంవత్సరాల నుండి మేము మంత్రివర్యులము వినోద్ కుమార్ సార్ని, రసమయి సార్ని ప్రతి ఒక్కరు సీఎం దాకా విషయం తీసుకువెళ్ళినాం సార్. గంగుల కమలాకర్ సార్ని కూడా తీసుకువెళ్ళినాం సార్. వాళ్ళు ఏమని అన్నారంటే అమ్మ ఇప్పుడు ఇస్తాము రేపిస్తామని ఐదు సంవత్సరాలు నింపించుకున్నారు సార్. వెళ్ళినాం సార్, పత్రాలు కూడా ఇచ్చినాం సార్. పత్రాలు ఇచ్చినాము, ఇవాళ రమ్మన్నారు, రేపు రమ్మన్నారు. ఇవాళ పని వదిలిపెట్టుకొని పిల్లలు చిన్న పిల్లలు సార్, అట్లా ఐదు సంవత్సరాలు తిరిగినాం సార్. అయినా కానీ ఇప్పటి వరకు ఏ రెస్పాన్స్ లేదు సార్. మాకు గ్రామీణ ఉపాధి హామీలో పనిచేసినందుకు మాది గ్రామ పంచాయతీ అలుగునూరు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కాబట్టి సార్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాకు మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏదో ఒక జాబ్ ఇప్పించగలరని కోరుకుంటున్నాం సార్. ఏ శాఖలో అయినా మంచిదే సార్, జాబ్ ఇప్పించాలని కోరుతున్నాం.
రెడ్డి గారు మాకు తగిన న్యాయం చేస్తారని సీతక్క గారు, మీ అందరం దళితులమే సార్. సీతక్క గారి నాయకత్వం కానీ, దామోదర రాజనరసింహ నాయకత్వం కానీ, ఆయన సార్ ఇంకో లెవెల్ భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మేము వచ్చి ఈరోజు ప్రజా ప్రజా ప్రతి ప్రతిబంధులో మేము ఆ లెటర్ ఇవ్వడం జరిగింది సార్. జై కాంగ్రెస్.
గతంలో ఎప్పుడూ లేని విధంగా కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించినా కూడా అసలు ప్రగతి భవనం ఎట్లా ఉండేది అనేది చూడని పరిస్థితి. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ praja darbar పెట్టడాన్ని ఎలా చూస్తారు?
అవును, అవును, చాలా హ్యాపీగా ఉంది సార్, ఇది చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలాంటి సంఘటన అసలు ఊహించుకోలేము సార్.
ఊహించుకోలేదు.
లోనికి పోవాలనుకుంటే పది సార్లు పది మార్లు చెక్ చేసినాకనే పంపిస్తుండే సార్ లోపలికి.
ఏ లోపల కూడా అలో లేదు,
లోపలికి అసలు అనేది ప్రవేశం సామాన్య మానవుడికి లేకుంటుండే. ఉంటే మాత్రం అధికారులకు వాళ్ళకు వీళ్ళకు మాత్రమే తప్ప కానీ ఇతరులు మాత్రం ఉండకపోతుండే.
వాళ్ళకు లేకుండే
ఇప్పుడు మాత్రము సాధారణ సామాన్య మానవుడికి బలిగిన వరకు వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి సార్. ఇలాంటి praja darbar ఎప్పటికీ కొనసాగాలని, కొన్ని మార్పులు చేర్పులు ఉండాలని చెప్పేసి మళ్ళీ మన పోలీసు అధికారులకు, మన మున్సిపల్ పారిశుద్ధ కార్మికులందరికీ వినియోగించుకుంటున్నాం సార్. ఇలాంటి సౌకర్యాలకు సార్ సార్
ఎట్లాంటి ఎట్లాంటి మార్పులు చేర్పులు కావాలి? మార్పులు చేర్పులు అన్నారు కదా, ఎట్లాంటివి కావాలి?
మార్పులు చేర్పులు అనేది కూడా ఏంటంటే వచ్చిన వాళ్ళకు రిసీవ్డ్ కాపీ అనేది ఒకటి ఇవ్వాలి సార్. అనామతి మేము మీకు మెసేజ్ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు సార్. అలా కాకుండా ఒక రిసీవ్డ్ కాపీ ఇచ్చేస్తే అది బాగుంటుంది సార్. మీకు ఫోన్ వస్తే కనుక మీకు పని అయినట్టు, ఫోన్ రాకపోతే మాత్రం పని కానట్టు అంటారు సార్. కొద్దిగా మాపై మా మా కుటుంబాల మీ ఆధారపడి ఉంచి మా మీద చర్య తీసుకొని ఖచ్చితంగా జాబ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. మా మేము తెలంగాణ రాష్ట్ర యూనియన్ ఏంది union working president sir.
దాంట్లో మేము.
Compulsory మాకు ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్. కాళ్ళు కాళ్ళు అరుగుతున్న చెప్పులు అరుగుతున్నాం సార్. ఇప్పటికి కూడా మాకు ఎలాంటి ఉపాధి లేక ఈ మున్సిపల్ పడ్డ కారణంగా మాకు జాబులు పోయినాయి కాబట్టి మాకు ఇకనైనా రేవంత్ అన్న మా సీతక్క మా మీద దయ కలిసి మాకు జాబ్ ఇప్పిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
చెప్తాను. అదే రంగారెడ్డి డిస్టిక్ అనేది వచ్చానండి.
నంబర్ తీసుకో,
ఒక ధర ధరణి ఆపరేటరు ఇతను, అవునండి ధరణి గురించి అండి.
ఫోన్ నంబర్ తీసుకో. Watch news, watch news.
ఒక ధరణి ఆపరేటరు రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో పనిచేసుకుంటా రా కలెక్టర్ కలెక్టర్లు అధికారులు కుమ్మక్కాయి ఇతను రెండు సంవత్సరాలు ఇరవై కోట్ల దాకా సంపాదించాడు. బినామీ బినామీ గుంటూ ఏజెంట్గా పనిచేస్తూ కోట్ల రూపాయలు సంపాదించాడు. పలు పత్రికల్లో మీడియాలో కూడా వచ్చింది. కానీ చాలాసార్లు అధికారులకు, కలెక్టర్లకు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు, సెక్రటరీలు కూడా ఇతని మీద కంప్లైంట్ ఇచ్చాను. కానీ ఇతని మీద గత పాలనలో ఎవరు ఇతని మీద చర్య తీసుకోలేరు. ఇప్పుడు ఈ పాలన కాంగ్రెస్ పాలనలో చర్య తీసుకోవడాన్ని ప్రజావాణికి వచ్చాను. అది ఇంకో చాలాసార్లు కలెక్టర్ ఆఫీస్ వచ్చాను. ఇంకో కలెక్టర్ ఆఫీస్లో ఏజెంటుగా పనిచేస్తూ ఇంకో ఇక్కడ ఏజెంట్గా పనిచేస్తున్నాను ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో దందా. ఇక్కడ పనిచేసి కోట్ల రూపాయలు అధికారులతో కుమ్మకాయ సంపాదించాడు. ఇతను రెండు గత రెండు సంవత్సరాల సంది ఇతన్ని మీద కంప్లైంట్ ఇచ్చిన అధికారులు పట్టించుకోవట్లేదు. కానీ కోట్ల రూపాయలు ఉన్నాయని ఇతని మీద. అప్పుడు బీఆర్ఎస్ ఉన్నదండి, అప్పుడు కేసీఆర్ పాలన ఉన్నది. ఇప్పుడు ఆ కలెక్టర్ చా కలెక్టర్ కలిశాను పా మండే సోమవారం ఆ యాక్షన్ కంప్లైంట్ ఇచ్చారు, సరే మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. కానీ రెండు సంవత్సరాలు ఇతని మీద చర్య తీసుకోవట్లేరండి. ఎందుకంటే అధికారులకు కుమ్మక్కాయ ఉన్నాడు కానీ ఇతను ఇతని మీద రెండు సంవత్సరాలు ఉన్నాయి. కావాలంటే నేను చూపిస్తాను, కంప్లైంట్ ఇచ్చిన మొత్తం కంప్లైంట్ అక్కడ ఉన్నాయండి. మొత్తం ఇట్లా స్టాంప్ వేసి ఇస్తారు కదండి. కలెక్టర్కు రెవెన్యూ డిపార్ట్మెంట్లో సెక్రటరీలా ఇచ్చాను గత రెండు సంవత్సరాల సంది, పోస్ట్ పోస్టులో కూడా పంపించాను. కానీ ఇతని మీద చర్య తీసుకోవట్లేరు. ఎందుకు తీసుకోవట్లేరు మళ్ళా? మరి ఇతను ఇతను రెండు రెండు సంవత్సరాల్లో ఇతని జీతం ఎంత అండి? మినిమం ప పది నుంచి పదిహేను వేలు ఉంటుంది. మరి ఇతను మరి రెండు సంవత్సరాలు ఇరవై కోట్లు ఎట్లా సంపాదించాడు? మరి ఈ బినామీ బినామీగా ఉంటూ కొన్ని గవర్నమెంట్ భూములు, సీలింగ్ భూములు ఇట్లా కబ్జా చేసి ఫోర్జరీ కలెక్టర్ గారి సంతకాలు ఫోర్జరీ చేసి ఇట్లా వేరాలు పట్టాలు చేయడం, ఇట్లా వేరాలతో కుమ్మకాయి ఇట్లా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇతని మీద చర్య తీసుకోవాలని నేను కోరుతున్నానండి. కా సీఎం గారిని రో రూపద ప్రజావాణిలో ఇచ్చాను ఇతని మీద. సరే మేము చూస్తామని చెప్పాడండి. ఇతని మీద ఇంకో ఇతని మీద చాలాసార్లు కలెక్టర్ క్రాంతి కుమార్ అతని పేరు, మీరు చాలాసార్లు మీడియాలో వచ్చింది, అసలు చాలా యూట్యూబ్లలో వచ్చింది, అసలు చాలా వార్తా పత్రికలు కూడా వచ్చిందండి రెండు సంవత్సరాలు. కానీ ఇతని మీద ఎవరు తీ తీసుకోవట్లేరు. ఇతని మీద చర్య తీసుకోవాల తీసుకోవాలని సీఎం సార్ని కోరుతున్నాను. రేవంత్ సార్ కూడా ఇంటికాడ కలిశాను, సీఎం సార్ కూడా ఇంతకుముందుకు ఇంటికాడ కలిశాను, కానీ చర్య తీసుకుంటానని చెప్పారండి. ఇప్పుడు ప్రజల ఈరోజు ప్రజావాణికి వచ్చి నేను ఇతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ కూడా న్యాయం జరుగుతుందని నేను కోరుతున్నానండి.